అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 25వ తేదీ సోమవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. kanya rasi వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన వాటిని సక్రమంగా నిర్వర్తిస్తారు. శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుకూలత ఏర్పడుతుంది. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. అధికారులు మీపై అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక వ్యవహారాలు కలిసి వస్తాయి. శ్రమ తగ్గుతుంది. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు పెరుగును. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్య పరిరక్షణ అవసరం. దైవ ధ్యానంతో ప్రశాంతత లభిస్తుంది. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. బంధుప్రీతి కలదు. వస్త్ర ధనధాన్యాది లాభాలు ఏర్పడిన కాలం విశేషంగా యోగిస్తుంది. అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ఆస్తి కొనుగోలు వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. కీర్తి ప్రతిష్టలు పెరుగున. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన. బంధుమిత్రులతో కలిసి మరువలేనటువంటి క్షణాలను గడుపుతారు. శత్రువులు మీపై విజయాన్ని సాధిస్తారు. అధికారుల సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మొదలుపెట్టే పనుల్లో ఆటంకాలు తొలగున. శుభయోగాలు ఏర్పడిన. విజయసిద్ధి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలు వెలువడిన. ధైర్య సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. మీ యొక్క నిర్ణయాలకు పెద్దల అంగీకారం లభిస్తుంది.
కీలక వ్యవహారాలలో ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది. అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శ్రమ తగ్గుతుంది. గిట్టిన వారితో మితభాషణం అవసరం. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. శుభ ఫలితాలు వెలువడిన ఏకాగ్రతతో పనిచేస్తారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను ఏర్పరచుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. దైవబలం రక్షిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పనులకు ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ధనలాభం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇష్టకార్యసిద్ధి ఏర్పడుతుంది. విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడడం. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. అధికార యోగం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి గతం కన్నా బాగుంటుంది. మిత్రబలం పెరుగుతుంది. అధికారులను మెప్పిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. పెద్దల నుంచి ప్రోత్సాహకాలమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో రాణిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున చిక్కులు తొలగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత కొనుగోలులో ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలు ఏర్పడిన. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.
సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగ అవకాశాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదం.